ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదవారి కష్టాలు పంచుకునే ప్రభుత్వం అని మా అని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం మన్ననూరులో ఆదివాసీలకు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణ పత్రాలు పంపిణీ కార్యక్రమంలో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పిస్తామని చెప్పి ఇవ్వకుండా మోసం చేశారన్నారు. తన కోసం రెండు వేల కోట్లతో హైదరాబాద్లో ప్రగతి భవన్ కట్టుకున్నారని విమర్శించారు. ప్రజలకు మాయమాటలు చెప్పి కేసీఆర్ రెండుసార్లు అధికారంలోకి వచ్చారన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రిగా అధికారం చేపట్టే నాటికి తెలంగాణ ధనిక రాష్ట్రంగా ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి బీఆర్ఎస్ పార్టీ ఎనిమిది లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు చేసిందని విమర్శించారు.
ముఖ్యమంత్రి తను నివసించటానికి హైదరాబాద్ లో పాత వసతులు, పాత బిల్డింగులు ఉన్నా దాన్ని పక్కన పెట్టి నేనుండటానికి ప్రగతి భవన్ అని సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలతో ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఆయన అయితే రెండు వేల కోట్ల రూపాయలతో ఇల్లు కట్టాడు. గాని ఎన్నికలప్పుడు మాట ఏదైతే పేదోళ్ల కోసం ఇల్లు ఇస్తానని చెప్పాడో నోటి మాటలు నేలక మీద నుంచి చాలా తీయగా చెప్పాడు. కానీ ఒక్క పేదోడు కూడా ఇల్లు ఇలా మాటలకే పరిమితమయ్యాడు. మాటలు చెప్పి రెండు సార్లు అధికారంలోకి వచ్చాడు.